ఇది విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని బాంబే కాలనీ హెచ్ బ్లాక్కి సంబంధించినటువంటి పరిస్థితి. గత ఆదివారం మొదలైనటువంటి వాటర్ ఫ్లో ఇది ఈరోజు శుక్రవారం వచ్చిందంటే కనీసం ఆరు రోజులు ఆరు రోజులు అయినప్పటికీ కూడా ఇది కరెక్ట్గా హెచ్ బ్లాక్ బాంబే కాలనీకి మధ్యలో ఉన్న సెంటర్ ఇది. ఇప్పటికే చాలా స్వచ్ఛంద సంస్థలు నిన్న మొన్న మా అవసరాలకు మించినటువంటి సహాయం చేసే కానీ ఈరోజు ఈ ఫ్లడ్ దగ్గరే అనుకుంటున్నారేమో తెలియదు కానీ పొద్దు నుంచి కూడా ఇక్కడ ఎటువంటి సహాయక చర్యలు అందట్లా అందక ప్రజలంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతూ ఇలా రోడ్ల మీదకి వచ్చి ఎక్కడైనా కాంప్లెక్స్ల దగ్గర నీరు లేని చోట సేద తీరుతూ ఉన్న పరిస్థితి. ఈరోజు ఆకలితో అలమటాడు అలమటిస్తున్న పరిస్థితి నిజంగా ఏదైనా ఉందంటే ఆరో రోజు తర్వాత ఈరోజు ఉంది. పోయిన ఆదివారం ఉదయం పదకొండు గంటలకు మొదలైన ఈ ఫ్లడ్ ఆరు రోజులైనా సరే ఇదే పరిస్థితి ఉన్నది. ఇక్కడ నుంచి నేరుగా వస్తున్న నీరంతా కూడా ఇలా వాంబే కాలనీ గుండా వెళ్తూ వాళ్ళ ఇళ్లలో మొత్తం ఇప్పటికే మొత్తం సర్వనాశనం అయిపోయారు. ఆర్థికంగా చాలా చితికిపోయారు. కట్టు బట్టలు తప్ప వాళ్ళకి ఏమీ లేవు. తినడానికి కానీ వండుకోవడానికి కానీ ఎటువంటి పాత్రలు కానీ ఏమీ మిగలనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఈ రోజుకు ప్రభుత్వం నుంచి కానీ స్వచ్ఛంద సేవా సంస్థల నుంచి కానీ ఎటువంటి సహాయం అందనటువంటి పరిస్థితి. దీనంగా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభుత్వ సహాయం కోసం, స్వచ్ఛంద సేవా సంస్థల సహాయం కోసం. దయచేసి ఈ వీడియోని మీకు ఎవరికైనా అందినట్టయితే దీన్ని ప్రభుత్వం ప్రభుత్వానికి చేరేలాగా, ప్రతిపక్ష పార్టీలకు చేరేలాగా, అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలకు చేరేలాగా ఫార్వర్డ్ చేయవలసిందిగా ఈ రాజీవ్ గృహకల్ప హెచ్ బ్లాక్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఆర్ఎస్ నాయుడు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా ఈ యొక్క నీటి పారుదలని అదుపు చేసి ప్రజల్ని ఒడ్డున పడే మార్గం చూడాలని చెప్పి కోరుతా ఉన్నాను.
దేని గురించి?
ఆధారం బెదరం.
మాది అంబాపురం ఫస్ట్ వార్డ్ అండి. ఫస్ట్ వార్డ్ లో మొత్తం పదిహేను లైన్లు ఉన్నాయి.
We want, we want, we want, we want, we want.
justice. మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మా ఇళ్ళన్నీ మునిగిపోయాయి. మాకు శాశ్వత పరిష్కారం కావాలి.
ఆధారం బెదరం, ఆధారం బెదరం, ఆధారం బెదరం.
ఇంతవరకు నీటి ప్రవాహం తగ్గలేదు. తగ్గకపోగా మాకు కనీసం వాటర్ లేవు, ఫుడ్ లేవు, పవర్ లేదు. అది ఎప్పటికొస్తుందో తెలియదు. ఇళ్లలోకి ఎప్పుడు రావాలో తెలీదు.
బోట్ లేదు, ఏమైనా బిస్కెట్ ప్యాకెట్ లేదు.
నీళ్ళు ఎలా ఇంకిపోవాలి అని అడుగుతుంటే ఎండకే ఎండాలి అని చెప్పి చాలా ఇర్రెస్పాన్సిబుల్ గా
అంతా ఈ సైజు పంచుకుంటే ఈ మునిగి నీటి
ఆహారం ఆహారం.
సమాధానం చెప్తున్నారు.
అడుగుల్లో లోతులో ఉంటే ఆదుకునే దిక్కు లేదు.
ఆహారం లేదు, పిల్లలతో ఉన్నాము, చాలా ప్రాపర్టీ లాస్ అయింది.
యార్లగడ్డ గారికి నేను ఎంత చేశాను?
మాకు కాంపెన్సేషన్ కావాలి.
ఆ, మా ఎమ్మెల్యే
V one V one V one V one V one V one.
We want, we want.
V one.